దాదాపు గత మూడేళ్లుగా చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని పంటలను ధ్వంసం చేస్తూ అన్నదాతలకు అపార నష్టం కలిగిస్తున్న ఏనుగులు గత నెల పదహైదవ తేదీ వరకు మండలంలోని పంటలను ధ్వంసం చేసి పదహారు ఏనుగుల మంద చిన్నగొట్టిగల్లు మండలం మీదుగా ఎర్రవారిపాళ్లెం మండలంలోని తలకోన అడవి వైపు వెళ్ళిపోవడంతో ఇక పులిచెర్ల మండలం వైపు ఏనుగుల గుంపు రావని భావించిన ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఇటీవల కొద్ది రోజుల క్రితం మండలంలోకి చేరుకున్న ఒంటరి ఏనుగు పంటలను ధ్వంసం చేస్తూ ఐరాల మండలంలోకి వెళ్ళిపోయింది. దీంతో ఇక ఏనుగుల బెడద తొలగిందని పులిచెర్ల మండల రైతులు భావించారు. అయితే గురువారం రాత్రి చంద్రగిరి మండలం ఏ రంగంపేట సమీపంలోని దుర్గం ఎస్టీ కాలనీ సమీపంలో ఏనుగుల మంద చొరబడి పంటలను ధ్వంసం చేసిన సంఘటన మండల ప్రజలకు భయభ్రాంతులకు గురి చేస్తుంది. తలకోన అడవి వైపు ఏనుగుల మంద వెళ్లిన ప్రతిసారి కళ్యాణ్ డామ్ మార్గంలో రంగంపేట, భీమవరం మీదుగా పులిచెర్ల మండలంలోకి ప్రవేశిస్తున్నాయి. ఎల్లంకివారిపల్లి పంచాయతీలోకి ప్రవేశిస్తున్న ఏనుగుల మంద రెండు రోజుల్లోనే కల్లూరు సమీపంలోని తూర్పు విభాగం అడవుల్లోకి చేరుకుంటున్నాయి. దీంతో రంగంపేట వద్ద గురువారం రాత్రి పంటలు ధ్వంసం చేసిన ఏనుగుల మంద రెండు మూడు రోజుల్లో మళ్లీ పులిచెర్ల మండలంలోకి వచ్చేస్తాయని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రేంజర్ థామస్ సుకుమార్ మాట్లాడుతూ పులిచెర్ల మండలం నుంచి తిరుపతి జిల్లా తలకోన వైపు వెళ్లిన ఏనుగుల మంద గురువారం రాత్రి రంగంపేట సమీపంలో పంటలను ధ్వంసం చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఈ ఏనుగులు మంద పులిచెర్ల మండలంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. ఏనుగుల సమాచారం తెలిస్తే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని, తక్షణమే అక్కడికి చేరుకుని వాటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా పులిచెర్ల మండలంలోని రైతులకు, ప్రజలకు ఆయన సూచించారు. దీంతో మండల ప్రజలకు ఏనుగుల భయం మళ్లీ పట్టుకుంది. ఇన్ని రోజుల విరామం తర్వాత మళ్లీ ఏనుగుల మంద మండలంలోకి ప్రవేశిస్తే స్థానికంగా పండిస్తున్న పంటలకు తీరని కష్టనష్టాలు ఎదురవుతాయని, తమకు రాత్రి వేళల్లో కంటి మీద కునుకు లేకుండా పోతుందని పులిచెర్ల మండలంలోని రైతులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఏనుగులు మండలంలోకి ప్రవేశిస్తాయా, లేదంటే అటు నుంచి అటే మళ్ళీ అవి శేషాచలం అడవుల్లోకి వెళ్ళిపోతాయా అన్న ఆందోళన పులిచెర్ల మండలంలోని రైతులకు ఉంది. దీనికి కాలమే సమాధానం చెప్తుంది. అప్పటి వరకు పులిచెర్ల మండలంలోని రైతులారా పలు జాగ్రత్తలు వహించండి. తస్మాత్ జాగ్రత్త.